Hello.
Hello hello, how are you? How are you? Fine fine. మీరు సెక్షన్స్ లోనే కదా, డ్రెస్ సెలక్షన్స్ కూడా సూపర్, వెరీ బ్రిలియంట్. అదేమిటో మీ చాయిస్ నా చాయిస్ ఒకటే. I like this colour very much. Easy.
ఏమిటి ఇలా వచ్చారు?
ఏమి లేదండి, నా క్లయింట్ అన్నాబత్తుల అప్పలాచారి మీద Bombay textile owner mister Ronald Roosevelt సుప్రీంకోర్టులో కేసు వేశాడు. అదే అండర్ సెక్షన్ 420 ప్రకారం చెల్లదని అఫిడవిట్ దాఖలు చేయడానికి.
రెస్టారెంట్కి వచ్చారా?
Yes yes, you are right. Sorry.
మీరు అనుకున్నది కరెక్టే.
ఏమనుకున్నారు?
మీరు శుద్ధ అబద్ధాలు కోరని.
నో, నేనా? అది మా ఇంట్లో ఉంటా లేదండి.
మీరు నన్ను చూడాలనే వచ్చారు. అటు నుంచి ఇటు వచ్చారు, ఇటు నుంచి అటు వెళ్ళారు, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చారు. చూశాను, పిలిచాను, వచ్చారు. అదంతా వదిలేసి అప్పలాచారి అప్పడాల కర్ర అంటారేమిటి?
అది కాదండి, అఫ్ కోర్స్ నేను వచ్చిన మాట వాస్తవమే, మీ వైపు చూసిన మాట వాస్తవమే, కానీ మీరు అనుకోలేదు.
మరెవరనుకున్నారు?
ఎవరో నా క్లయింట్ అయి ఉంటారనుకున్నాను. జనరల్గా నా క్లయింట్స్ అందరిని ఎక్కడ మీట్ అవుతుంటాను. మీరు ఎలాగో నా క్లయింట్ కాదు కదా అని వెళ్ళబోతూ, అవును మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంటి దగ్గర బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడికే వస్తాను.
ఇదే నేను మీకు జస్ట్ ఆపోజిట్ అండి. నాకు ఎక్కడ బోర్ కొట్టినప్పుడు నేను ఇంటికి పెడుతూ ఉంటాను.
తీసుకోండి.
నో, I'm sorry, మీరు కదా ఆర్డర్ ఇచ్చింది, మీరు తీసుకోవాలి.
నేను ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు లేరు, ఇప్పుడున్నారు, తీసుకోండి.
పోనీ 50-50.
సారీ, మన దగ్గర 50-50 బిజినెస్ లేదు. ఐస్ క్రీమే కాదు, ఏదైనా సరే నాకు పూర్తిగా కావాలి. నాకు కావాల్సింది ఇంకొకరితో పంచుకోలేను.
I see, good, very good principle. నా నిజంగా సంతోషంగా.
తీసుకోండి.
Oh thank you. Better madam ice cream. ఆ పాపాయమ్మకు నీకు సంబంధం ఏంటి?
అత్త అల్లుళ్ళ అనుబంధం.
అవును, ఆ పోలీస్ వాళ్ళు ఎవరో పట్టుకెళ్ళారు.
మొత్తం అత్త సంతానాన్ని లేపుకుపోయారు గురు. గురు, నువ్వు కాపాడకపోతే క్లబ్ మూసేస్తారు గురు. క్లబ్ మూసేస్తే అత్త ఆత్మహత్య చేసుకుంటుంది గురు. ఇది ప్రిస్టేజ్ పాయింట్ గురు. అత్త వ్యాపారం మొదలెట్టిన తర్వాత ఇంతవరకు ఏ ఒక్క పోలీసుడు వచ్చి అందులో కాలు పెట్టలేదు. వీడు ఇన్స్పెక్టర్ కొత్తగా వచ్చాడు గురు.
వస్తున్నా, ఆ ఇన్స్పెక్టర్ని లేపేద్దాం.
ఎలా గురు?
బాధ్యత గల ఒక పోలీస్ అధికారి పాపాయమ్మను బలాత్కరించిపోయాడు. దానికి సెక్షన్
9 ప్రకారం ఒక పోలీస్ ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగం చేస్తుండి ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం చేస్తే అతన్ని సివియర్ గా పనిష్ చేయొచ్చు. అయినా కేసు టేకప్ చేసే లాయర్ సెక్షన్స్ తెలియక అడుగుతున్నారా, లేకపోతే నన్ను టెస్ట్ చేస్తున్నారా?
మేబీ అదే లేదండి, నేను సుప్రీంకోర్టు లాయర్ని కదండి. ఇవన్నీ పెట్టి కేసెస్, నా అసిస్టెంట్ చూసుకుంటారు, that's all.
ఏమిటి చిన్న కేసా? ఎవరండి చెప్పింది?
I mean పెట్టి కేసు పెట్టి కేసు కాదనుకోండి, అసలు కేసు పెట్టాను కాదు, పెట్టి కేసు నేను తీసుకుంటానండి. ఆమె సుప్రీంకోర్టు లాయర్ వేసి సెక్షన్ 119 ప్రకారం నేరం జరగకుండా చూడాల్సిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసరే దుష్ప్రేరణతో నేరానికి పాల్పడినందుకు సెక్షన్ 116 ప్రకారం దుష్ప్రేరణ చేయ వ్యక్తి, సెక్షన్ 367 ప్రకారం దుష్ప్రేరణే కాక ఒక తీవ్రమైన ఘాతకానికి కూడా పాల్పడినందుకు సెక్షన్ 372 ప్రకారం దుష్ప్రేరణ చేస్తున్నందుకు. మేడం, మేడం,
అయ్యా బోరింగ్ మహాశయ, ఇంట్లో మా నాన్న బోరు పడలేక ఇక్కడికి వస్తే మీరేమిటండి ఈ దుష్ప్రేరణతో నాకు బోరేస్తున్నారు?
ఏమిటి బోరేస్తున్నానా? ఇంకా నేను నేనేదో చీరేస్తున్నాను అనుకున్నాను.
బాబు, ఇంక వేరేదైనా మాట్లాడండి.
ఏం మాట్లాడమంటారండి? సముద్రము లోతుగా ఉండను, నీరు ఉప్పగా ఉండను, చేపలు చప్పగా ఉండను అనమంటారా? లేకపోతే మీరు చాలా అందంగా ఉన్నారా, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనమంటారా? సారీ అండి,
దేనికి?
పొరపాటు నోరు జారాను.
అబద్ధాల పుట్ట. లేకపోతే ఏమిటండి మీరు చెప్పాలనుకున్నది ఇది. ఇది చెప్పకుండా సెక్షన్లు వంకాయలు అంటారేమిటి?
అదేనండి, మీ మనసు ఏమిటో తెలుసుకోకుండా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటే మీరేమనుకుంటారు అని.
అంటే నిజంగా ప్రేమిస్తున్నారా?
ఎస్, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
నిజమని నన్నెలా నమ్మమంటారు?
దేవుని మీద ప్రమాణం చేసి
దేవుని ఎదుట ప్రమాణము చేసి అంతా నిజమే చెప్పు, అబద్ధము చెప్పు.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
పాపాయమ్మ మీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
మేమంతా ఒకే కులస్తులం, భక్త కులం, భక్తులం.
అంటే భక్త కులమా? కాదు, అదో వ్యభిచార నిలయం.
అపచారము అపచారం మహాపచారం. తన వృత్తిని ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్వి స్వామి. ఆ రోజు, ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన అష్టపదులు వల్లిస్తూ ఉండగా, మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా, ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో, అదిగో ఆ ఇన్స్పెక్టర్ బాబు, పేరు పేరు శ్రీధర్ కదా బాబు, ఆ శ్రీధర్ పిడుగులా దూసుకొచ్చాడు స్వామి. వచ్చి ఊరుకున్నాడా? ఆ అమ్మను, మహాసాధ్యముని, సౌశీల్యవతిని గట్టిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి. నా నోటితో నేను చెప్పలేదు స్వామి.
పచ్చి అబద్ధం.
Order order. ఏదేదో చేయబోయాడు అంటే దాని అర్థం?
బలాత్కరించబోయాడు స్వామి.
ఎస్ఐ బలాత్కరించబోతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా?
ఏం చేయమంటావు నాయన? ఏదైనా సహాయపడదామనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి.
అబద్ధం, అబద్ధం, అబద్ధం.
Order order. చెప్పు.
స్వామి, ఒక్కసారి ఆ తల్లిని చూడండి. అవమాన భారంతో కృంగిపోతున్న ఆ తల్లిని చూడండి. అమాయకత్వం కూడు కట్టుకున్న ఆ కళ్ళల్లోకి ఒక్కసారి గుచ్చి గుచ్చి చూడండి స్వామి. ఆ తల్లి వ్యభిచారిణ.
మరి ఇంతమంది భక్తులుండి ఆమెనెందుకు కాపాడలేకపోయారు?
చెప్పాను కదా నాయన, వివస్త్రయ్యి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలను చెప్పు. అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆ భారాన్ని కూడా భగవంతుడి మీదే మోపి మేము బయటకు వెళ్ళిపోయాం.
మరి వచ్చిన వారు పోలీసులకి ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
తప్పు నాయన, ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు. ఎవరి కర్మ వారిదేనని వదిలేయాలి. స్వామి, నేను చెప్పినవన్నీ నిజాలని మళ్ళీ 1000 దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాపాయమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుతున్నాను. ఏంటయా నా వెంట పడతావంటే?
1977 జనవరి 31 నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పింది నువ్వేగా?
అరే నీకేమైనా పిచ్చి పెట్టిందా? నేను కాదు ముర్రాన్ని ముత్తుకున్నా కూడా నా వెంట పెడతావేంటి?
ఇందాక కోర్టులో పాపాయమ్మ పతివ్రతాన్ని సాక్ష్యం చెప్పింది నువ్వేగా?
ఇగో ఉండటానికి వంతెనంత బారున్నావు, మతిమరుపు కూడా ఉందంటే. అరే నేను కాదాయా స్వామిని ఎప్పుడో చెప్పాను నీకు.
మరైతే ఈ సంచి బట్టలు ఎవరివి?
ఏమో నాకు తెలీదు, నాకు కాదు. భలేవాడివే నువ్వు.
ఆగు, ఈ బట్టలన్నీ కోర్టు బాత్రూంలో పడేసి నాటకాలు ఆడుతున్నావా?
నాటకం లేదా వంకా లేదా, ఎవడరా నువ్వు?
ఉండండి,
ఆగా ఆగా ఆగా.
ఉండండి, ఊరి చివరు ఎవరో ఉండరు, ఇక్కడికి వచ్చి కొట్టుకుంటున్నారా?
మీలాంటి పిచ్చి వాళ్ళు ఎక్కడ కొట్టుకుంటారనే మేము ఎక్కడ కాపలా కాసాం.
పదండి స్టేషన్కి.
హలో అల్లుడు,
Good morning madam.
ఏమిటి, ఏమైంది ఇక్కడ?
ఇక్కడ మర్డర్ జరుగుతుంది మేడం, మేము వచ్చి పట్టుకున్నాం.
ఓహో, ఇతను మా అల్లుడు, వదిలేయండి.
ఇతనా అతనా మేడం?
ఇతనే.
Sorry sir.
Sorry sir. పదా స్టేషన్కి.
పదండి స్టేషన్కి.
రా అల్లుడు, ఏమిటి అలా నిలబడిపోయావు? రా కారెక్కు.
నాకు మోటార్ సైకిల్ ఉంది, నేను వెళ్తాను.
మోటార్ బైకు మా డ్రైవర్ తీసుకొస్తాడు, నువ్వు రా కారెక్కు.